आम्नायांबुधिमादरेण सुमनःसंघाः समुद्यन्मनो మంథానం దృఢభక్తిరజ్జుసహితం కృత్వా మథిత్వా తతః। సోమం కల్పతరుం సువర్వసురభిం చింతామణిం ధీమతాం సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం ధీమతాం నిత్యానందసుధాం నిరంతరరమా సౌభాగ్యమాతన్వతే ॥ దేవతలు పూర్వము పాలసముద్రాన్ని, మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని వాసుకుని తరిత్రాడుగా చేసుకొని చిలికారు. వారికి చంద్రుడు, కల్పవృక్షము, కామధేనువు, చింతామణి, బుద్ధికి ఇష్టమైన అమృతము, లక్ష్మి లభించింది. అలాగే ఇప్పుడు బుద్ధి వివేకం గల పండితులు వేదాలు అనే మహాసముద్రాన్ని తమ మనస్సును కవక కవ్వంగాను అచంచలమైన భక్తిని తాడుగాను చేసుకొని మధించారు. పండితులకు లభించిన ఆ మహాపదార్థం బుద్ధికి ఇష్టమైనది, కల్పవృక్షంతో సమానమైనది, అమృతం వలె శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేది, నిరంతర లక్ష్మీ సమృద్ధి రూపమైనది అయిన ఉమాదేవితో కూడిన పరమేశ్వరుడు. అనగా వేదాలను తరచి చూస్తే కనపడేది పార్వతీ పరమేశ్వర స్వరూపమే అని సారాంశం.